కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో దేవాలయాలు పూర్వ వైభవాన్ని సంతరించుకున్నాయని సీనియర్ టీడీపీ నాయకులు ముంగటి రమణమూర్తి అన్నారు. ఈ సందర్భంగా జీ న్యూస్తో మాట్లాడుతూ అరసవల్లి రథసప్తమి వేడుకలు రాష్ట్ర పండుగగా నిర్వహించడం ఎంతో ముదావహం అన్నారు. ముందుగా కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడికి, రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడికి, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్కు అరసవల్లి ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం పర్యటనలో భాగంగా రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు అరసవల్లి అభివృద్ధి కోసం కోరటం జరిగిందన్నారు. అందులో భాగంగా టెక్కలి కొత్తమ్మ తల్లి అమ్మవారిని రాష్ట్ర పండుగ నిర్వహించటం జరిగిందని, అదేవిధంగా అరసవల్లి కూడా నిర్వహించటం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జీవో విడుదల చేసిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అరసవల్లి అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తుందని, ఇప్పటికే ప్రసాదం పథకం ద్వారా అన్ని రకాల చర్యలు చేపడుతుందని పేర్కొన్నారు.
శ్రీకాకుళంలో మన గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. శ్రీకాకుళం విచ్చేసినప్పుడు మా శ్రీకాకుళం సూర్యనారాయణమూర్తి దేవాలయానికి రథసప్తమి పండగ అంది రాష్ట్ర స్థాయి పండగగా చేయడానికి మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు మన సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు, కూటమి ఎమ్మెల్యే అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించడం జరిగింది. ఆ విన్నవించిన వెంటనే ఆయన ఆలోచించకుండా కూడాను రాష్ట్ర పండుగను చేయడానికి నిర్ణయించుకున్నారు. అది నిర్ణయించుకున్నందుకు మాకు శుభవార్తగా భావిస్తూ నిజంగా తెలుగుదేశం ప్రభుత్వానికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జిల్లా మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారికి, అలాగే మా జిల్లా కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే దీనికి కారకులైన ఈ రథసప్తమి పండుగని, ఫెస్టివల్ని రాష్ట్ర పండుగ చేయమని కోరిన గౌరవనీయులైన గుండా శంకర్ గారు కూడాను దీనికి ఎంతో కృషి చేశారు. ఆయనకి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు అరసవల్లి గ్రామ తరపు నుంచి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇది రాష్ట్ర పండుగ జరగడంతో ఈ రాష్ట్ర పండుగ దేవాలయం చుట్టుపక్కల ప్రపంచంలో కూడాను ఏకైక దేవాలయం ఏదైనా ఉందంటే సూర్యమూర్తి దేవాలయం అని చెప్పాలి. ప్రపంచ స్థాయిలో కూడా ఈ దేవాలయానికి గుర్తింపు ఉంది. ఈ దేవాలయానికి ఇంతటి విశిష్టత కలిగిన ఈ దేవాలయానికి రాష్ట్ర పండుగ చేయడానికి కృషి చేసిన గౌరవనీయులు మా గుండా శంకర్ గారు, మా ఎమ్మెల్యే గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు గుండా శంకర్ గారు కంకణం కట్టుకున్నారు. శ్రీకాకుళం వచ్చిన వెంటనే ఆయన ఈ సమస్యపైనను మన చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం ఇచ్చేసిన వెంటనే తెలియజేయడం జరిగింది. దానికి అచ్చెన్నాయుడు గారు, అలాగే మా రామ్మోహన్ నాయుడు గారు కృషి మరువలేంది అని చెప్తూ తెలియజేస్తున్నాం. అదే కాకుండా ప్రసాద కౌంటర్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం 100 కోట్ల నిధులు కూడా సమకూర్చడానికి సిద్ధపడుతుంది.